7వ తారీఖు మొదటి శుక్రవారం సాయంత్రం 6 గంటలకు శిలువ మార్గం, శిలువ మార్గం అయిన తర్వాత ఆరాధన, ఆరాధన అయిన తర్వాత దివ్య పూజ ఉంటుంది. దయచేసి అందరూ కూడా గమనించండి. ఈ తపస్సు కాలపు దినాల్లో ప్రతి శనివారము ఉదయం మాత్రం పూజ ఉంటుంది, సాయంకాల పూజలు ఉండవు. ప్రతి బుధవారము తపస్సు కాలంలో ఉదయం పూట పూజ ఉంటుంది, సాయంకాలము శిలువ మార్గం ఉంటుంది. ప్రతి శుక్రవారము తపస్సు కాలములో సాయంత్రం శిలువ మార్గము 6 గంటలకు శిలువ మార్గం అయిన తర్వాత దివ్య పూజ ఉంటుంది. అందరూ కూడా గమనించవలసిందిగా మనం చేస్తున్నాం. ఈ యొక్క పూజ అయిన తర్వాత దీక్షాపరులకు దీక్షలు ప్రారంభిస్తాం. దయచేసి దీక్షాపరులందరూ కూడా పూజ అయిన తర్వాత ఈ గుడిలో సమావేశం కావాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాను. తర్వాత ఈ యొక్క
తపస్సు కాలాన్ని ప్రారంభిస్తున్నాం. మన సాంప్రదాయం తపస్సు కాలంలో కథోలిక బిడ్డలందరూ కూడాను దీక్ష స్వీకరిస్తారు. ఇది ఒక వ్రతం. వ్రతానికి ఒక నియమం ఉంటుంది. ఆ నియమాలను మీరు తప్పక పాటించాలి. ఈ వ్రతము ఫలవంతము కావాలి అంటే మనము చేసే దీక్ష మనకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉండాలి. ఈ దీక్ష సామాన్య విషయము కాదు. మన నుంచి చాలా త్యాగాలు కోరుకుంటుంది. నువ్వు చాలా విడిచిపెట్టాలి, వదిలిపెట్టాలి. కాబట్టి పవిత్రంగా పరిశుద్ధంగా ఉండాలి. మనము ఈ దీక్షను కనుక సక్రమంగా పాటిస్తే దేవుని యొక్క వరాలు మనకు ఉంటాయి. మనకి మనముగా వచ్చాము, ఎవరో మనల్ని బలవంతం చేయలేదు దీక్ష స్వీకరించమని. కాబట్టి మీరందరూ కూడా దేవుని మీద ప్రేమ చేత మీ యొక్క జీవితాలను పవిత్ర పరిశుద్ధపరచుకోవటానికి మీరు ఈ వ్రతాన్ని స్వీకరిస్తూ ఉన్నారు. పూర్వకాలంలో కూడాను భక్తులు అనేక మంది ఇలాంటి వ్రతాలు స్వీకరించి దేవుని ద్వారా అనేకమైన మేలు పొంది ఉన్నారు. కాబట్టి మీరు ఈ యొక్క వ్రతమును స్వీకరించిన తరువాత మీ యొక్క నియమాలను, చట్టాలను తూచా తప్పకుండా పాటించాలి, ప్రార్థన చేయాలి, ఉపవాసాలు ఉండాలి, దాన ధర్మాలు చేయాలి, అందరినీ ప్రేమించాలి, మంచిగా మాటలు ఉండాలి. మీ బ్రతుకులో ఎటువంటి లోటు కానీ లోపము కానీ ఉండకూడదు. మీ వస్త్రాలు ఏ విధంగా తెల్లగా ఉన్నాయో మీ యొక్క హృదయాలు కూడా అంతే తెల్లగా ఉండాలి. ఈ వస్త్రముల యొక్క సూచన ఏమిటంటే మనము కూడా పరిశుద్ధులుగా పవిత్రులుగా మారాలి అన్నదానికి ఈ యొక్క తెలుపు వస్త్రాలను మనం ధరించాం. కాబట్టి దీనిని మనం మధ్యలో ఉంచుకొని పాపాలను విడిచిపెట్టి పవిత్ర జీవితాన్ని జీవించడానికి ప్రయాసపడాలి. అందుకు మన శక్తి చాలదు, దేవుని శక్తి కావాలి, దేవుని బలము కావాలి అంటే మనం నిత్యము ప్రార్థన చేయాలి. కాబట్టి ప్రార్థన చేయండి. ఇంకా ముఖ్యమైనది ఇదిగో దేవుని వాక్యాన్ని చదవాలి. ప్రతిరోజు కూడా ప్రతి వ్యక్తి కూడా వేద గ్రంథం నుంచి కొన్ని దేవుని వాక్యాలు చదివి ధ్యానం చేసి దేవుడు మనకు చెప్పిన మాట ప్రకారము నిజ జీవితంలో మనం జీవించడానికి మనం ప్రయత్నించేద్దాం. కాబట్టి ఈ రోజున మీరు చాలా సంతోషం, ఆనందంగా ఉంది. నేను ఇంతమందిని ఊహించలేదు. ఇది మన విచారణకు దేవుడిచ్చిన గొప్ప వరం, ఫలం. కాబట్టి మీ యొక్క భక్తి, మీ యొక్క ప్రార్థన, మీ చేసే ఈ నియమాలు, ఈ భక్తి కృత్యాలన్నీ కూడా మీకే కాదు కానీ, మీ కుటుంబానికే కాదు కానీ, మన విచారణ మొత్తానికి కూడా దీవెనకరం, ఆశీర్వాదకరం. కాబట్టి మీరందరూ కూడా చాలా సంతోషం ముందుకు వచ్చారు. కానీ ప్రారంభం బాగానే ఉంటుంది, ముగింపే కొంచెం కష్టం. 40 రోజుల సామాన్య విషయం కాదు. మీరు నిత్యం కూడా పనులు చేసుకునే వాళ్ళు, పనులకు వెళ్ళినప్పుడు మీ నోరు అదుపులో ఉండాలి, మీ నోరు అదుపులో ఉండాలి. మీ చెప్పే మాట దేవునికి ఎటువంటి ఇబ్బంది కలగకూడదు, మనుషులకు కూడా ఇబ్బంది కలగకూడదు. మన మాట తేటగా ఉండాలి. మన యొక్క మాటల వలన అందరికీ ఆనందము, సంతోషం కలగాలి. కాబట్టి మీ మాటే మీ బాట. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉంటారని ఆశపడుతున్నాను. మీకోసం ప్రార్థన చేస్తున్నా. ఈ దీక్ష స్వీకరించే వాళ్ళందరూ కూడా ప్రార్థన చేసుకుని ఈ దీక్ష చేయగలనా లేదా అని మరొకసారి ఆలోచించండి. ఇంకా సమయం ఉంది, దీక్ష ప్రారంభం కాలేదు. కాబట్టి మీరు ఆలోచించి ఈ దీక్ష, ఈ వ్రతము నేను పరిపూర్తి చేయగలనా, నాకంత శక్తి ఉందా, అవకాశం ఉందా లేదా అని ఆలోచించి ఈ దీక్ష స్వీకరించండి. దీక్ష స్వీకరించిన తరువాత వెనకడుగు వేయకూడదు, ముందుకు మాత్రమే కొనసాగాలి. చాలాసార్లు మనం చూస్తూ ఉన్నాం, ఈ దీక్ష సమయంలో తట్టుకోలేక విరమించిన వాళ్ళు కూడా ఉన్నారు. అది మీకు మంచిది కాదు, మీ కుటుంబానికి మంచిది కాదు.
మాపై దిగిరావా. రాజులను అభిషేకించుచు ప్రేషితాత్మ దిగిరావా, రాజులను అభిషేకించవా, మాపై దిగిరావా, మాపై దిగిరావా. ఓ పావుర రూపమా, పరిశుద్ధాత్మ, మాపై దిగిరావా, మాపై దిగిరావా. ఆవలిలో జలములపైన తారాడినాత్మ దిగిరావా.
జపదండ మీకు ఇస్తారు. జపదండతో పాటు.
సైతాను శక్తులను జయించడానికి కావాల్సిన బలము దయచేయండి. పాప జీవితానికి స్వస్తి చెప్పి నూతన జీవితాన్ని, కొత్త జీవితాన్ని జీవించడానికి వారికి నీ కృపను దయచేయండి. ఎన్నో పాపాలు చేసిన కారణంగా వాటిని అన్నింటినీ కూడా జీవించడానికి ప్రయత్నం చేయండి. కాబట్టి దేవుడు మిమ్మల్ని దీవించి కాచి కాపాడును గాక. ఈ యొక్క నియమాలు, ఈ యొక్క అన్ని కూడా ఇది జపమాలు తెలియదు, బైబిల్ చదవడం రాదు. మీకు బైబిల్ చదవడం రాకపోయినా మీ ఇంటిలో చాలా మంది చదువుకున్న వారు ఉన్నారు. మీ పిల్లలు ఒక పిల్లవాడిని పిలిచి బైబిల్ తెరిచి.
కలవరపడవలదు, నీవు కలవరపడవలదు. యేసు నిన్ను వదిలిపెట్టడు. గాయపడ్డ యేసుని చూడు. కలువరి శిఖరముపై గాయపడ్డ యేసు తన చేయి చాచి పిలుస్తున్నాడు.
కన్నీటితో పరుగిరండి నీవు వదిలిపెట్టరు, కలవర పడవలదు, నీవు కలవర పడవలదు. ఆ గృహము యేసుదేన వినగానే ఆత్మలో నన్ను, సువిశేషం వినగానే ఆత్మలో నన్ను సరిపోలేదే, సరిపోలేదే, పరిశుద్ధ జీవితం జీవింపా. ఈ లోకము దాని వ్యామోహము, ఈ లోకము దాని వ్యామోహము గతించిపోవును ఒక రోజున, గతించిపోవును ఒక రోజున. ఈ లోక జ్ఞానం నన్ను బ్రతికించునా, ఈ లోక కీర్తి నన్ను కడుగుమా, పరిశుద్ధ జీవితం జీవింప నా శక్తి నాకు సరిపోలేదే. జీవింప ఈ లోక సంపద నిలచి ఉండునా, రక్తముతో నన్ను కడుగుమా, పరిశుద్ధ జీవితం జీవింప నా శక్తి నాకు ఏమి? పరిశుద్ధుడా, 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 పరిశుద్ధుడా. దేవుడు నీ కన్నీటిని తుడిచే దేవుడు, కంటి పాప వలె కాచే దేవుడు, నిన్ను కంటి పాప వలె. శుద్ధ రక్తముతో నన్ను కడుగుమా, పరిశుద్ధ జీవితం జీవింప నా శక్తి కుడుకువాడు వాడు సువిశేషమందలి తుడుగువాడు. అనంత ప్రేమను అభయము కోరి పాపాత్ముడు ఒక్కడు తిరిగి వచ్చెను. వాడు సువిశేషమందని జీవింప నా శక్తి నాకు సరిపోలేదే, సరిపోలేదే. పరిశుద్ధ జీవితం జీవింప ఈ లోక కీర్తి నిలచి ఉండునా? ఈ లోక జ్ఞానం నన్ను బ్రతికించునా? ఈ లోక కీర్తి నిలచి ఉండునా? ఈ లోక జ్ఞానం నన్ను బ్రతికించునా? ఈ లోకము దాని వ్యామోహము, ఈ లోకము దాని వ్యామోహము గతించిపోవును ఒక రోజున, గతించిపోవును ఒక రోజున. పరిశుద్ధుడా, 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 పరిశుద్ధ నదిలో నన్ను ముంచుమా, పరిశుద్ధ రక్తముతో నన్ను కడుగుమా, పరిశుద్ధ జీవితం జీవింపా.